Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో APPSC Group 2, అదేవిధంగా TSPSC Group 2 కూడా కవర్ అయ్యే విధంగా జాగ్రఫీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ప్రశ్నలు మరియు ఎక్స్ప్లెనేషన్. అంటే ఇక్కడ వచ్చేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో మొత్తం కాన్సెప్ట్ని ప్రశ్నల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ప్రశ్న ఇంపార్టెంట్, ప్రతి ప్రశ్న ఎక్స్ప్లెనేషన్ మీరు అర్థం చేసుకున్నట్లయితే ఆ చాప్టర్ మీద కంప్లీట్ అవగాహన అనేటువంటిది వస్తుంది. దానిలో భాగంగా ఈరోజు యూనివర్స్ అండ్ solar system, విశ్వం మరియు సౌర కుటుంబం అనేటువంటి చాప్టర్ మీద ప్రతి ఒక్క ముఖ్యమైనటువంటి పాయింట్ కవర్ అయ్యే విధంగా ఎంసీక్యూస్ భాగంగా పార్ట్ 1 అయితే చేస్తున్నాం. పార్ట్ 2తో మొత్తం చాప్టర్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మరి ప్రశ్నల్లోకి వెళ్లే ముందు, వాటి ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్లే ముందు, న్యూ ఇయర్ సందర్భంగా Aarush Eduzone యాప్ ఎప్పుడు ఇవ్వనంత విధంగా భారీ ఆఫర్స్ అయితే ఇస్తుంది. సో మరి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ అతి తక్కువ ప్రైస్కి మనం అందిస్తున్నాం కాబట్టి మంచి క్వాలిటీ కంటెంట్ వినియోగించుకోండి. మరి ఆఫర్స్ వివరాలు కనుక చూసినట్లయితే కంప్లీట్ గ్రూప్ 2 కోర్స్, APPSC Group 2కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కంప్లీట్ గ్రూప్ 2 కోర్స్ స్టేట్లోనే the best ఫ్యాకల్టీస్తో టీచ్ చేసినటువంటి APPSC complete group 2 course including prelims and mains cover అయ్యే విధంగా 6 నెలల వ్యాలిడిటీతో కేవలం 395 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం. 395 రూపీస్కి 6 నెలల వ్యాలిడిటీతో స్టేట్ టాప్ ఫ్యాకల్టీస్తో టీచ్ చేసినటువంటి క్లాసెస్. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మంచి క్లాసెస్ అయితే పొందండి. మరి 50,000 ప్రశ్నల బైలింగ్వల్ టెస్ట్ సిరీస్ అండి. మరి ప్రిపేర్ అవ్వడం, క్లాసులు చూడడం ఎంత ఇంపార్టెంటో అంతకన్నా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ అనేటువంటిది. 50,000 ప్రశ్నలతో చాప్టర్ వారి, టాపిక్ వారి, సబ్ టాపిక్ వారి, గ్రాండ్ టెస్ట్లు అన్నీ కవర్ అయ్యే విధంగా 50,000 ప్రశ్నలు బైలింగ్వల్లో మనకి టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. కేవలం 99 రూపాయలకే 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి చేతిలో ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉండాలి. ఈ ఆఫర్ కేవలం న్యూ ఇయర్ వరకు మాత్రమే. ఇక మరొక ముఖ్యమైనటువంటి కోర్స్ చూస్తే ఏపీ డివైఈఓ రీసెంట్గా నోటిఫికేషన్ పడింది. మరి డివైఈఓ ప్రిలిమినరీ వరకు కోర్సు మనకు చూస్తే కేవలం 395 రూపీస్కే 6 నెలల వ్యాలిడిటీతో Aarush Eduzone యాప్ అయితే అందిస్తుంది. ఇక ఆరుష్ ఎడ్యూజోన్కి the best programme ఏదైనా ఉందంటే మనకి అన్నిటికంటే మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో ప్రతిరోజు వ్యక్తిగత షెడ్యూల్ ఇవ్వడం, షెడ్యూల్కి రిలేటెడ్గా మెటీరియల్, మెటీరియల్ రిలేటెడ్గా క్లాసెస్, క్లాసెస్కి రిలేటెడ్గా ప్రతిరోజు టెస్టు, మీరు ఎలా చదువుతున్నారో ఎప్పటికప్పుడు స్క్రూటినైజ్ చేయడం, A to Z content group 2 ఆస్పిరెంట్కి once join అయితే ఏమీ అవసరం లేదు, అంత కంటెంట్ మేమే ఇచ్చి పర్సనల్గా గైడెన్స్ ఇస్తూ వీక్లీ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అసలు ఎలా చదివితే క్వాలిఫై అవుతారని మేము మెంటార్షిప్ ఇచ్చేటువంటి programme Aarush Eduzone mentorship programme. Preliminary వరకు కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాం. ప్రిలిమినరీ వరకు ఉంటుంది దీని వ్యాలిడిటీ. కోర్స్ ప్రైస్ చూస్తే 1250 రూపాయలు.
Including classes, materials, test series A to Z అండి. ఇంకేం మీరు బయట తీసుకోవాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత పర్యవేక్షణ కూడా ఇక్కడ ఉంటుంది. సో 1250 రూపాయలకి ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే మాత్రం కింద ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే బ్యాచ్ వైజ్గా తీసుకుంటాం కాబట్టి, ఒకే ఒక బ్యాచ్ తీసుకుంటున్నాం కాబట్టి, జనవరి 1న బ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇది మాత్రం కావాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మిగిలినటువంటివి కావాలనుకున్నప్పుడు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఈ యొక్క ఆఫర్ ఏదైతే ఉందో, జనవరి న్యూ ఇయర్ ఆఫర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆస్పిరెంట్స్ అందరూ ఉపయోగించుకోండి. సో మంచి ఆఫర్, మంచి కంటెంట్తో మనం మాత్రమే అందిస్తూ ఉన్నాం. సో మరి ఇప్పుడు జియోగ్రఫీ, ఫిజికల్ జియోగ్రఫీలో భాగంగా సోలార్ సిస్టమ్, అదేవిధంగా మనకి యూనివర్స్ అనేటువంటి టాపిక్లో భాగంగా ప్రశ్నలు అయితే ఇక్కడ మనం చేస్తున్నాము. అందులో భాగంగా మొదటి ప్రశ్న చూద్దామండి. ఏదైతే ప్లూటో ప్లానెట్స్లో మనకి ప్లూటో అనేటువంటిది ఉందో, ప్లూటో గురించి ఇక్కడ మనకి కొన్ని వాక్యాలు ఇచ్చారు. వీటిలో సరైనవి ఏవి, ఏ వాక్యాలు సరైనవి అని మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మరి వీటిలో ఏది సరైనవి ఐడెంటిఫై చేయండి. సో ఇక్కడ మనకి దీనికి మృత్యుదేవుడు అనేటువంటి ఒక పేరు ఉందని, అదేవిధంగా 2006లో అంతర్జాతీయ ఖగోళ సమాఖ్య దీన్ని మనకి గ్రహాల జాబితాల నుండి తొలగించింది అని, అదేవిధంగా మనకి చూసుకుంటే 1930లో ఆడమ్స్ అనేటువంటి శాస్త్రవేత్త దీన్ని కనుగొన్నాడని మనకి 3 స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. మరి వీటిలో సరైనటువంటి స్టేట్మెంట్స్ ఏవి అంటే, మరి ఇక్కడ దీనికి మృత్యుదేవుడు అనేటువంటి పేరు ఉంది ప్లూటోకి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అండి. అదేవిధంగా 2006లో అంతర్జాతీయ ఖగోళ సమాఖ్య అంటే ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనిట్ ఏదైతే ఉందో ఆస్ట్రేలియాలో ఉండేటువంటి ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనిట్ 2006లో దీనిని గ్రహాల జాబితా నుంచి తొలగించింది అని ఇవ్వడం కూడా కరెక్టే. ఎందుకని అంటే ఇక్కడ మనకి గ్రహాల జాబితా నుంచి ఎందుకు తొలగించింది అంటే క్లియర్ the neighbourhood అనేటువంటి రూల్ ఏదైతే ఉందో దాన్ని ఇది అతిక్రమిస్తుంది అని మనకి దీన్ని గ్రహాల జాబితా నుంచి తీసేశారు. క్లియర్ the neighbourhood అంటే ఏంటి? ఏ గ్రహమైనా ఒక గ్రహము అని అనిపించుకోవాలి అన్నప్పుడు దానికి ఒక నిర్దిష్ట కక్ష అనేటువంటిది ఉండాలి. నిర్దిష్ట కక్ష ద్వారా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉండాలి. మరొక గ్రహం యొక్క కక్షలోకి ఆ గ్రహము ప్రవేశించకూడదు. అప్పుడు మాత్రమే అది గ్రహం అనిపించుకుంటుంది అని మనకి ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనిట్ కొన్ని రూల్స్ అయితే పెట్టింది. కాకపోతే ఈ యొక్క ప్లూటో ఏదైతే ఉందో ఈ ప్లూటో నెప్ట్యూన్ యొక్క కక్షలోకి అప్పుడప్పుడు వెళ్ళి అడ్డుపడుతుంది. కాబట్టి దీన్ని గ్రహం నుండి తొలగించారు 2006లో. దీన్ని మురగుజ్జు గ్రహం అని అంటారు. సో గ్రహంగా దీన్ని తీసేశారు. ప్రస్తుతం 8 గ్రహాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది కూడా సరైనటువంటిదే. మరి 1930లో ఆడమ్స్ అనేటువంటి శాస్త్రవేత్త దీన్ని కనుగొన్నాడు అన్నారు. అది కరెక్ట్ కాదండి. మనకి 1930లో 1930లో దీన్ని కనుగొన్నటువంటి క్లైడమ్ తోబాగ్ అనేటువంటి ఖగోళ శాస్త్రజ్ఞుడు, క్లైడమ్ త్రోబాగ్ అనేటువంటి ఖగోళ శాస్త్రజ్ఞుడు దీన్ని కనుగొన్నాడు. అంటే ఇక్కడ ఏబి అనేటువంటివి కరెక్ట్, సి అనేటువంటిది రాంగ్. కాబట్టి ఏబి మాత్రమే కరెక్ట్, అంటే option C is right answer. So మరి ఇది ప్లూటో గురించి ఇన్ఫర్మేషన్. ఇక మరొక ప్రశ్న చూసినట్లయితే సూర్యుడిలో హైడ్రోజన్ 73.46% ఉంటుంది, హీలియం 24.85% ఉంటుంది, ఆక్సిజన్ 0.71% ఉంటుంది, కార్బన్ 0.29% ఉంటుంది. సూర్యుడు ప్రతి సెకండ్కి 40 లక్షల టన్నుల హైడ్రోజన్ని మండిస్తాడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే సూర్యుడి యొక్క కాంపోజిషన్ గురించి. మరొక చూస్తే సూర్యుడి యొక్క అంతర్భాగం ఏదైతే ఉందో మొత్తాన్ని సూర్యుడిని 9 పొరలుగా డివైడ్ చేశారు. సూర్యుడి పరిమాణం భూమి పరిమాణం కన్నా 1.3 మిలియన్ రెట్లు పెద్దది అని సూర్యుడి గురించి ఇచ్చినటువంటి 3 స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 స్టేట్మెంట్స్లో ఏవి సరైనవి? సో మరి ఇక్కడ చూసినట్లయితే సూర్యుడిలో హైడ్రోజన్ 73%, హీలియం 24%, ఆక్సిజన్ 0.71%, కార్బన్ 0.91%. అదేవిధంగా ప్రతి సెకండ్కి 40 లక్షల టన్నుల హైడ్రోజన్ని సూర్యుడు మండిస్తాడు అని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇది correct statement. Option 1 is right answer. But సూర్యుడి యొక్క అంతర్భాగాన్ని 9 పొరలుగా డివైడ్ చేశారు అన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందువల్ల అంటే సూర్యుడి యొక్క అంతర్భాగాన్ని మనం చూసుకున్నట్లయితే 7 పొరలుగా డివైడ్ చేశారు. ఆ 7 పొరలు ఏంటి అంటే ఫస్ట్ వన్ కరోనా అండి, కరోనా. మరి రెండో పొర చూసుకున్నట్లయితే ట్రాన్సాక్టివ్ జోన్, రెండోది ట్రాన్సాక్టివ్ జోన్, మూడోది క్రోమోస్పియర్, మరి నాలుగో జోన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రోటోస్పియర్ నాలుగో జోన్ పోటోస్పియర్. మరి ఐదవ జోన్ చూసుకున్నట్లయితే కాన్జెక్టివ్ జోన్, కాన్జెక్టివ్ జోన్, ఐదవది కాన్జెక్టివ్ జోన్. మరి ఆరవది చూసుకున్నట్లయితే మనకి కాన్జెక్టివ్ జోన్ తర్వాత రేడియాక్టివ్ జోన్. మరి ఏడవది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మనకి కోర్. ఏడవది చూసుకుంటే core, corona, transactive zone, chromosphere, photosphere, convective మనకి transactive zone, convective zone, radioactive zone, core అని 7 పొరలుగా సూర్యుడిని డివైడ్ చేయడం జరిగింది. కాబట్టి 7 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్, 9 కాదు. మరి సూర్యుడి యొక్క పరిమాణం 1.3 మిలియన్ టైమ్స్ మనకి సూర్యుడు భూమి కంటే పెద్దవాడు అని ఇచ్చింది కూడా కరెక్టే. అంటే ఇక్కడ మనకి 1, 3 మాత్రమే, సారీ ఇక్కడ మనకి ఏది సరికానిది అన్నారు కాబట్టి ఆప్షన్ 2 అనేటువంటిది సరికాదు కాబట్టి B is right answer. B అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక మరొకటి చూద్దాం. ఏదైతే వీనస్ శుక్రగ్రహం ఉందో ఆ శుక్రగ్రహం గురించి ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యంలో ఒకటి రాంగ్ ఉందంట, అదేంటో ఐడెంటిఫై చేయండి అన్నాడు. శుక్రగ్రహం వీనస్ ఏదైతే ఉందో వీనస్కి భూమికి కవల గ్రహము అని పిలుస్తారు. శుక్రగ్రహం సౌర కుటుంబంలో అత్యంత ఉష్ణోగ్రత కలిగినటువంటి గ్రహం. దీన్ని ఉదయం తార, సాయంత్రం తార అని పిలుస్తారు. అత్యధిక భ్రమణం కలిగేటువంటి తీసుకునేటువంటి గ్రహణం కూడా శుక్రగ్రహమే అని ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్లో మనకి ఏవి కరెక్ట్ అని అడుగుతున్నారు, ఏది రాంగ్ అని అడుగుతున్నారు. సో మరి ఇక్కడ చూస్తే శుక్రగ్రహం భూమికి ఇంచుమించుగా మనకు ఒక విధంగా ఉంటుంది కాబట్టి దీన్ని అంటే డెన్సిటీ పరంగా చూసుకున్నప్పుడు ఒక పోలికలు ఉన్నాయి కాబట్టి భూమి కవల గ్రహము అని పిలుస్తారు అనేటువంటిది సరైనటువంటి ఆప్షనే. మరి శుక్రగ్రహం సౌర కుటుంబంలో అత్యంత ఉష్ణోగ్రత అంటే మనకు మెర్క్యూరీ సూర్యుడికి దగ్గరగా ఉన్నప్పటికీ కూడా వీనస్లో 95% కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క సూర్యుడి నుంచి వేడిని ఎక్కువగా రిసీవ్ చేసుకుంటుంది కాబట్టి మనకి అత్యంత ఉష్ణోగ్రత కలిగినటువంటి గ్రహంగా శుక్రగ్రహం అనేటువంటిది ఉంది. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది కూడా సరైనటువంటి ఆన్సర్. ఇక ఆప్షన్ సి చూసుకుంటే దీన్ని ఉదయం తార, సాయంత్రం తార అని పిలుస్తారు. అంటే ఎందుకు అని అంటే సూర్యుడు మనకి శుక్రగ్రహాన్ని భూమి నుండి చూసినప్పుడు ఉదయము మనకు తూర్పు వైపు కనపడుతుంది, సాయంత్రము పడమర వైపు కనపడుతుంది శుక్రగ్రహం భూమి నుండి మనం చూసినట్లయితే. కాబట్టి దీన్ని ఉదయం తార, సాయంత్రం తార అని పిలవడంలో కరెక్ట్. ఇక ఉన్న అన్ని గ్రహాల్లో మనకి భ్రమణం అంటే తన చుట్టూ తాను తిరగడానికి ఎక్కువ సమయం తీసుకున్నటువంటి గ్రహాలు అన్నిటికంటే ఎక్కువ వీనస్ అనే ఇవ్వడం జరిగింది. ఇది కూడా కరెక్టే. ఎందువల్ల అంటే 243 రోజులు, 243 రోజులు తీసుకుంటుంది ఒక్క భ్రమణానికి. అంటే పగలు మనకు 121 రోజులు, 21.5 రోజులు, నైట్ 121.5 రోజులు అక్కడ ఉంటాయన్నమాట. ఒక భ్రమణానికి అంత సమయం ఉంది. మనకి ఒక భ్రమణానికి 24 గంటలు తీసుకుంటే ఇది 243 రోజులు తీసుకుంటుంది ఒక భ్రమణం తిరగడానికి. కాబట్టి ఇది కూడా కరెక్టే. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్ 4 కరెక్టే. 4 కరెక్ట్ అయినప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? పైవేవి కాదు. ఎందుకంటే ఏది రాంగ్ కాదు కాబట్టి పైవేవి కాదు. సో ఆప్షన్ డి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్. ఇక మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరి ఈ ప్రశ్న ఆన్సర్ చూద్దాం. రోమన్లు యుద్ధ దేవుడిగా ఒక గ్రహాన్ని అభివర్ణించారు.
ఫోబస్ మరియు డెమస్ అనేటువంటి రెండు ఉపగ్రహాలు దీనికి కలిగి ఉంది. ఒలింపిస్ మాన్ అనేటువంటి అగ్నిపర్వతాన్ని కలిగి ఉంది. అంటే ఫోబస్ మరియు డెమాస్ అనేటువంటి రెండు ఉపగ్రహాలు కలిగినటువంటి గ్రహము, రోమన్ల చేత యుద్ధ దేవుడిగా పూజింపబడినటువంటి గ్రహము, అదేవిధంగా ఒలింపిస్ మాన్ అనేటువంటి అగ్ని పర్వతాన్ని కలిగి ఉన్నటువంటి గ్రహము, మూడు కూడా ఒకటే. అయితే ఆ గ్రహం ఏది అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. మరి జూపిటర్, వీనస్, భూమి, అంగారకుడు. మరి ఇది వీటిలో ఏది కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారో చూసినట్లయితే మరి కరెక్ట్ ఆన్సర్ అంగారకుడు, మార్స్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఎందుకంటే ఇక్కడ రోమన్లు యుద్ధ దేవుడిగా అంగారకుడిని పూజించారు. దీనికి ఉన్నటువంటి రెండు ఉపగ్రహాలు ఫోబస్ మరియు డెమస్. ఒలింపిస్ మాన్ అనేటువంటి అగ్నిపర్వతం ఇక్కడ ఉంది. మరి భూమి మీద ఇప్పటి వరకు మనం ఐడెంటిఫై చేసిన, మనకు తెలిసిన ఐడెంటిఫై చేసిన అతి పెద్ద పర్వతం కూడా ఇదే అనమాట. ఎందువల్ల అంటే ఫోబస్ ఒలింపిస్ మాన్ అనేటువంటిది 600 కిలోమీటర్లు, 600 కిలోమీటర్ల ఎత్తు, 250 కిలోమీటర్లు, 250 కిలోమీటర్ల వెడల్పుతో ఈ ఒలింపిస్ మాన్ అనేటువంటి అగ్ని పర్వతాన్ని మనం కనుక్కున్నాం. సో మనకు తెలిసినంత వరకు అత్యంత ఎత్తైనటువంటి పర్వతము ఇదే. అది భూమి అంటే మనకు తెలిసిన గ్రహాల్లో కానీ భూమి మీద కానీ ఎక్కడైనా చూసుకున్నా ఇదే మనకి ఇప్పటి వరకు తెలిసినటువంటి అత్యంత ఎత్తైనటువంటి పర్వతం. ఇది ఒక అగ్ని పర్వతం అనమాట. కాబట్టి అంగారకుడు గురించి మూడు స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక మరొక ప్రశ్న ఇచ్చారు ఇక్కడ. ఇది చూసినట్లయితే చంద్రుడి గురించి ఇవ్వడం జరిగింది. చంద్రుడు పౌర్ణమి సమయంలో అఫోజీ ఫెరిగాజీ అని మనం చెప్పుకున్న ఇంతకుముందు ఫెరీజీ అనేది ఫెరీజీలో ఉన్నట్లయితే మనకు చంద్రుడు పౌర్ణమి సమయంలో ఫెరీజీలో ఉన్నట్లయితే ఆ ఫెరీజీలో ఉన్న సమయంలో ఉన్న పౌర్ణమిని సూపర్ మూన్ అని పిలుస్తాము. ఫెరీజీ అంటే ఏమనుకున్నాం? చంద్రుడికి భూమికి కనిష్ట దూరం అని ఫెరీజీ అన్నాం. కనిష్ట దూరంలో చంద్రుడు భూమి ఉన్నప్పుడు చంద్రుడికి మనకి పౌర్ణమి కనుక సంభవిస్తే దాన్ని సూపర్ మూన్ అంటారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకే నెలలో రెండు పౌర్ణమిలు సంభవించి మొదటి పౌర్ణమిని సంభవిస్తే ఆ సంభవించినటువంటి వాటిలో మొదటి పౌర్ణమి ఏదైతే ఉందో మొదటి పౌర్ణమిని బ్లూ మూన్ అని పిలుస్తారు అని ఒకటి, అంటే మూన్ గురించి. మరొక ప్రశ్న చూస్తే సంపూర్ణ చంద్రగ్రహణం నాడు భూమి ఛాయలో మనకి చంద్రుడు ఉంటాడు కాబట్టి, చంద్రుడు ఎర్రగా ఉంటాడు కాబట్టి ఆ చంద్రుడిని బ్లడ్ మూన్ అని అంటారు అని ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఈ మూడు స్టేట్మెంట్స్లో సరికానిది ఏంటి ఐడెంటిఫై చేయండి.
మరి మూడు స్టేట్మెంట్స్లో సరికానిటువంటి స్టేట్మెంట్ ఏంటి అన్నప్పుడు, చంద్రుడు పౌర్ణమి సమయంలో ఫెరీజీలో ఉంటే దగ్గరగా ఉన్నప్పుడు ఇంకా బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సూపర్ మూన్ అనేటువంటిది సరైనటువంటి స్టేట్మెంటే, ఆప్షన్ ఏ కరెక్ట్. మరి రెండోది చూసుకుంటే ఒకే నెలలో రెండు పౌర్ణమిలు అంటే మొదటి పౌర్ణమి 1, 2 తారీఖుల్లో కనుక వచ్చినట్లయితే రెండో పౌర్ణమి ఆ నెలలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రెండో పౌర్ణమి వచ్చినప్పుడు ఏదైతే మొదటి పౌర్ణమి కాకుండా ఒక నెలలో రెండోసారి వచ్చినటువంటి పౌర్ణమి ఏదైతే ఉంటుందో ఆ రెండో పౌర్ణమిని మనం బ్లూ మూన్ అంటాం. మొదటి పౌర్ణమిని కాకుండా తర్వాత అదే నెలలో రెండోసారి వస్తే బ్లూ మూన్ అంటాం తప్ప మొదటి పౌర్ణమిని అనము. కాబట్టి ఆప్షన్ బి is wrong. సంపూర్ణ చంద్రగ్రహణం నాడు మనకి భూమికి కక్షలో చంద్రుడు ఉంటాడు కాబట్టి చంద్రుడు ఎర్రగా ఉంటాడు కాబట్టి దాన్ని మనం బ్లడ్ మూన్ అంటాము. ఇది కరెక్టే. అంటే ఇక్కడ రాంగ్ ఏంటి? ఆప్షన్ బి is wrong కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి. ఓకేనా? సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ కొన్ని ప్రకటనలు ఇచ్చారు, వీటిలో సరైనటువంటిది ఏంటో ఐడెంటిఫై చేయమన్నారు. విశ్వ ఆవిర్భావాన్ని గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని రష్యన్ భాషలో కాస్మాలజీ అని అంటారు. విశ్వంలో కొన్ని మిలియన్ నక్షత్రాల సమూహం ఏదైతే ఉందో ఆ మిలియన్ నక్షత్రాల సమూహాన్ని గెలాక్సీస్ అని పిలుస్తారు. మరి మన పాలపుంత అంటే మనం ఉన్నటువంటి గెలాక్సీని పాలపుంత అంటాము, మిల్కీవే అంటాము. ఈ గెలాక్సీకి దగ్గరలో ఉన్నటువంటి మరొక గెలాక్సీ ఆండ్రోమిడా అని అంటారు. అని ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు. అవుట్ ఆఫ్ these three statements మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారు? సో మరి ఇక్కడ కరెక్ట్ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే all the three statements are given is right answer. ఎందుకనంటే రష్యన్ భాషలో విశ్వ ఆవిర్భావాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని కాస్మాలజీ అని, మిలియన్స్ ఆఫ్ స్టార్స్ ఏదైతే ఉన్నాయో ఆ సమూహాన్ని గెలాక్సీ అని, మన గెలాక్సీకి దగ్గరలో ఉన్నటువంటి గెలాక్సీని ఆండ్రోమెడా అని పిలుస్తామని ఇచ్చింది. మూడు కూడా సరైనవే కాబట్టి all the options are right. ఇక మరొక ప్రశ్న చూస్తే పాలపుంత అనేది ఏదైతే మనకు మిల్కీవే అని అంటామో ఈ మిల్కీవేని ఒక్కొక్క దేశస్తులు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మరి ఆ సెట్ ఆ కాంబినేషన్ ఇచ్చాడు, బట్ వీటిలో రాంగ్ ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు, కరెక్ట్ ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నాడు. The Hebrews ఎవరైతే ఉంటారో హెబ్రోస్ మనకి మిల్కీవేని కాంతి నది అని పిలుస్తారు, కాంతి నదులు అని పిలుస్తారు అని. చైనీస్ ఈ మిల్కీవేని ఖగోళ నదులు అని పిలుస్తారని, భారతీయులు ఈ మిల్కీవేని దేవుడి యొక్క అడుగుజాడలుగా పిలుస్తారని, గ్రీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మిల్కీవేని స్వర్గానికి దారులు అని పిలుస్తారని నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. మరి వీటిలో రాంగ్ ఏమిటి, లేదా వీటిలో సరైన జతలు ఏమిటి అని చూస్తే the Hebrews కాంతి నదులు అని పిలవడం కరెక్టే కాబట్టి ఏ is right.
చైనీస్ ఖగోళ నదులు అని పిలుస్తారు, అది కూడా కరెక్టే. భారతీయులు దేవుని అడుగుజాడలు అని పిలవరు. భారతీయులు ఏమని పిలుస్తారు అంటే మిల్కీ వేని ఆకాశ గంగా అని పిలుస్తారు. కాబట్టి ఆప్షన్ సి రాంగ్. గ్రీకులు స్వర్గానికి దారులు అని పిలుస్తారు, అది కూడా కరెక్టే. అంటే ABD is right answer. అంటే ఇక్కడ ABD మనకు చూసుకుంటే ఆప్షన్ 3లో ఉంది. Option 3 is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రకటనలో సరైనటువంటి ప్రకటనను గుర్తించండి అన్నాడు. సూర్యుడి గురించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో సరైనటువంటి చూడండి. సో మరి ఇక్కడ సరైనటువంటి స్టేట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే భూమి పరిమాణం కన్నా సూర్యుడి యొక్క పరిమాణం 1.3 మిలియన్ టైమ్స్ పెద్దది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూసాం మనం. సూర్యుడు పాలపుంత కేంద్రకంగా పాలపుంత మొత్తాన్ని, మిల్కీవే మొత్తాన్ని చుట్టి వచ్చేటువంటి దాన్ని కాలాన్ని కాస్మిక్ ఇయర్, కాస్మిక్ సంవత్సరము అని అంటాము. ఇది కూడా మనకు మరొక స్టేట్మెంట్. ఇంకొక స్టేట్మెంట్ చూస్తే సూర్యుడు తన చుట్టూ తాను ఒకసారి తిరగడానికి పట్టేటువంటి కాలము 24 రోజులు అని ఇచ్చాడు. మరి ఈ స్టేట్మెంట్స్లో సరైనవి ఏవి అంటే 1.3 మిలియన్ టైమ్స్ పెద్దది is right answer, right statement. Cosmic year also is right statement. But one రొటేషన్కి పట్టేటువంటి సమయం 24 రోజులు అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి ఏబి మాత్రమే కరెక్ట్. మరి ఎంత పడుతుంది 24 రోజులు కాకుండా అంటే సూర్యుడు ఎవరైతే ఉన్నాడో ఈ సూర్యుడు ఈక్వేటర్ మధ్య భాగంలో ఇది తిరగడానికి మనకి ఎంత టైం పడుతుంది అంటే ఒక రొటేషన్కి 24.7 రోజులు పడుతుంది. అదేవిధంగా ఈ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పోల్స్ దగ్గర సూర్యుడు ఒక రొటేషన్కి 38 రోజులు పడుతుంది. దీన్ని యావరేజ్గా తీసినప్పుడు సూర్యుడి యొక్క తన రొటేషన్కి 28 రోజులు పడుతుంది. కాబట్టి సూర్యుడి యొక్క యావరేజ్ రొటేషన్ మనకి 28 డేస్ అనమాట. కాబట్టి ఇది కరెక్ట్. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్టేట్మెంట్ ఓరియంటెడ్ క్వశ్చన్ ఇక్కడ మనకి శుక్రగ్రహమును వేగు చుక్క లేదా ఆచ్ఛాదన గ్రహము అని పిలుస్తారు, ఒక స్టేట్మెంట్. దానికి కారణము శుక్రగ్రహం చుట్టూ దట్టమైన మేఘ వనము కలిగి ఉంది అనేది రెండో స్టేట్మెంట్. మరి వీటికి సరైనటువంటిది ఏంటో చూడండి. నిశ్చితమైన ఈ కారణము సరైనదా, ఇది కరెక్ట్ స్టేట్మెంటేనా ఇక్కడ మనం ఎలాగ ఐడెంటిఫై చేయాలి, ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా కాదా? ఫస్ట్ వన్, కింద ఇచ్చినటువంటి కారణం దానికి రిలేటెడ్గా ఉందా లేదా, ఆ రెండింటిని బేస్ చేసుకుని ఆన్సర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ కారణం సరైనదే, ఆచ్ఛాదన గ్రహం అని పిలుస్తారు, కరెక్టే కదా. దానికి ఇచ్చినటువంటి వివరణ ఏదైతే ఉందో అది కూడా కరెక్టే. కాబట్టి కారణము సరైనదే, దానికి వివరణ కూడా సరైన వివరణే. కాబట్టి ఆప్షన్ ఏ. ఎందుకనంటే శుక్రగ్రహము చుట్టూ దట్టమైనటువంటి మేఘాలతో కప్పి ఉంటుంది. శుక్రగ్రహాన్ని మనం డైరెక్ట్గా చూడడానికి వీలు కాదు, కాబట్టి దాన్ని ఆచ్ఛాదన గ్రహం అని అంటారు. కాబట్టి నిశ్చితమైన కారణము సరైనదే, నిశ్చితము సరైనదే, దానికి ఇచ్చిన వివరణ కూడా సరైనదే. మరి Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవ్వరు ఇవ్వనంటే బెస్ట్ ఆఫర్ మనకి న్యూ ఇయర్కి మనమే ఇస్తున్నాం. కేవలం 395 రూపీస్కి APPSC Group 2 complete preliminary mains course ఇచ్చేస్తున్నాం, 6 నెలల వ్యాలిడిటీతో. కొంతమంది రూపాయి కోర్సు, అర్ధ రూపాయి కోర్సు ఇస్తున్నారు, బట్ ఒక్కరోజు వ్యాలిడిటీ, అది ఎందుకు పనికిరాదు. సో 6 నెలల వ్యాలిడిటీతో ఇస్తున్నాం. అదేవిధంగా టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలు బైలింగ్వల్, కొంతమంది ఓన్లీ తెలుగు మీడియం ఇస్తున్నారు, బట్ మనం తెలుగు ఇంగ్లీష్ మీడియం రెండు బైలింగ్వల్ ఇస్తున్నాం 99 రూపీస్కి. అసలు ప్రతి మీ గ్రూప్ 2 ఆస్పిరెంట్ అయితే మీ చేతిలో ఉండాల్సిందే, అది ఇంపార్టెంట్. ప్రాక్టీస్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇక మెంటార్షిప్ ప్రోగ్రామ్ అంటారా, A to Z మమ్మల్ని నమ్మి మీరు వచ్చేయడమే. మేము ఏం చెప్తే అది చదవండి, ఏం మెటీరియల్ ఇస్తామో అది చదవండి, ఏం క్లాసెస్ ఇస్తామో అవి చూడండి, ఏం టెస్ట్ పెడతామో అది చేయండి, ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. రోజుకు 6 గంటలు సమయం ఇస్తే నాకు, ఎస్పెషల్లీ మహిళలు, గృహిణులు, ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, కొత్తగా జాబ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకి బెస్ట్ షెడ్యూల్ మేము డిజైన్ చేసేస్తాం మీకు అనుగుణంగా. దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. 100% ప్రిలిమినరీ గ్యారంటీ అనేటువంటి కాన్సెప్ట్తో మనం ఈ మెంటార్షిప్ తీసుకొచ్చాం. ఆల్ కంటెంట్, ఇక మీరు ఏం తీసుకోకర్లే, వచ్చి చదవడం, మేము చెప్పింది చదవడం అంతే, టెస్ట్ రాయడమే. 1250 రూపాయలు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి తీసుకోవాలంటే. మిగిలిన వాటికి డైరెక్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడండి. చంద్రుడు కాంతి భూమిని చేరడానికి పట్టేటువంటి సమయం 1.3 సెకండ్స్ అన్నాం. భూమి గురుత్వాకర్షణ శక్తి ఏదైతే ఉందో దానిలో 1/6 వంతు మాత్రమే చంద్రుడికి ఉంటుంది అన్నాం. ఇక చంద్రుడు భూమికి దగ్గరగా ఉండేటువంటి స్థితిని అఫోజీ అని అన్నాం. అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో మరి ఏది కరెక్ట్ అని చూసుకుంటే ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో సరైనది ఏది అంటే ఇక్కడ చంద్రుడు కాంతి భూమిని చేరడానికి పట్టేటువంటి సమయం 1.3 seconds is right statement. భూమి గురుత్వాకర్షణ శక్తిలో చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి 1.1/6% ఉంటుంది. ఇది కూడా రైట్ స్టేట్మెంటే. చంద్రుడు భూమికి దగ్గరగా ఉండే స్థితి ఏదైతే ఉందో దాన్ని అఫోజీ అన్నారు. ఇది కాదు, ఇది ఫెరోజీ. కాబట్టి option C is right answer. అసలు ఫెరోజీ అంటే చంద్రుడు భూమికి దగ్గరగా ఉండేటువంటి స్థితి. అప్పుడు మనకి 3,63,104 kilometers ఉంటుంది ఫెరీజీ. మరి అఫోజీ అంటే ఏంటి? దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. 4,05,696 కిలోమీటర్స్ ఉంటుంది మనకి ఫెరోజీ అఫోజీ అనేటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ రివర్స్ ఇచ్చాడు, అఫోజీ అని ఇచ్చాడు పెరోజీ ప్లేస్లో. కాబట్టి ఆప్షన్ 3 రాంగ్ అనమాట. కాబట్టి ఇక్కడ 1, 2 option 1 is right answer. ఇక మరొక ప్రశ్న ఇచ్చారు చూడండి. అంగారక గ్రహం అని డస్ట్ ప్లానెట్ అంటారు. ఈ గ్రహము దీనికి ఇది నిశ్చితం. దీనికి కారణం ఏం చెప్పాడు? ఈ గ్రహంపై తరచూ అగ్నిపర్వత విస్ఫోటనాలు సంభవిస్తాయి, అందువల్ల వాతావరణంలో డస్ట్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది అన్నాడు. మరి ఫస్ట్ మనం ఏం చూసుకోవాలి? ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా కాదా చూసుకోవాలి ఫస్ట్. ఇట్లాంటి ప్రశ్నలు ఎక్కువ వస్తాయండి ఎక్కువ మీదట మనకి. మరి అంగారక గ్రహం నిజంగా డస్ట్ ప్లానెట్ అంటారా? చూస్తే అవును అంటారు, కరెక్టే. రెండో చూసుకుంటే అంగారక గ్రహంలో అగ్నిపర్వతాలు ఎక్కువ ఉన్నాయి, అక్కడ విస్ఫోటనాల వల్ల వాతావరణంలో ఎప్పుడు దుమ్ము ఉంటుంది. సో ఇది కరెక్టే. అంటే ఇది కరెక్టే, దీనికి ఇది రిలేటెడ్గానే ఉంది. కొన్ని సందర్భాలు ఇది కరెక్ట్ ఇస్తాడు, బట్ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ మాత్రం దాన్ని సాటిస్ఫై చేసే విధంగా ఉండదు. సో మరి దాన్ని రెండింటిని మీరు ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నిశ్చితము సరైనది, కారణము సరైనది, నిశ్చితము కారణముకు సరైన వివరణ అని ఇచ్చాడు. Option C is right answer. ఓకేనా? సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. శనిగ్రహం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది సరికాదో ఐడెంటిఫై చేయండి అన్నాడు. శనిగ్రహాన్ని క్రూయల్ మరియు గోల్డెన్ ప్లానెట్ అని పిలుస్తారు. శనిగ్రహాన్ని క్రూయల్ మరియు గోల్డెన్ ప్లానెట్ అని పిలుస్తారు. సౌర కుటుంబంలో అత్యల్ప సాంద్రత కలిగినటువంటి గ్రహం శనిగ్రహం. అత్యధిక ఉపగ్రహాలు కలిగినటువంటి గ్రహం శనిగ్రహం. ఉపగ్రహాల సంఖ్య 72 అని ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్స్లో నాలుగు స్టేట్మెంట్స్లో ఒకటి రాంగ్ ఉందండి. అదేంటి ఐడెంటిఫై చేయండి. First cruel golden planet, golden planet is right answer. అధిక బంగారు నిలువలు అక్కడ ఉన్నాయని. అత్యల్ప సాంద్రత తేలికైనటువంటి గ్రహము శనిగ్రహము. దీన్ని తీసుకెళ్ళి మన భూమి మీద ఉన్నటువంటి ఒక మహాసముద్రంలో కనుక గ్రహాన్ని పడేస్తే తేలుతుంది. సో ఇది కరెక్టే. మరి ఉపగ్రహాలు, అత్యధిక ఉపగ్రహాలు ఉన్నటువంటి గ్రహం కూడా శనిగ్రహమే. బట్ ఉపగ్రహాల సంఖ్య 72 అన్నాడు, ఇది రాంగ్. ఎందుకనంటే ఉపగ్రహాల సంఖ్య శనిగ్రహంలో ఉన్నాయి 70, 82. ఈ 82 ఉపగ్రహాల్లో అతిపెద్ద ఉపగ్రహము శనిగ్రహానికి టైటాన్ అనేటువంటిది. ఈ వలయము ఏదైతే ఉందో ఈ వలయాన్ని jewel of solar system, jewel of solar system అని పిలుస్తారు.
ఈ వలయం, ఉపగ్రహాల వలయం ఏదైతే ఉందో దీన్ని జ్యువెల్ ఆఫ్ సోలార్ సిస్టమ్ అని పిలుస్తారు. ఇందులో ఉపగ్రహాల్లో ఉన్న పెద్ద ఉపగ్రహం టైటాన్. మొత్తం ఉపగ్రహాలు 82, 72 కాదు. ఓకేనా? కాబట్టి ఆప్షన్ డి is wrong. ముఖ్యమైనటువంటి ప్రశ్నలు సోలార్ సిస్టమ్కి సంబంధించి. మరొక పార్ట్ అయితే ఉంది సోలార్ సిస్టమ్కి సంబంధించి, మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మన ఛానల్ మీదట సబ్జెక్ట్ వీడియోస్ వస్తాయి. ప్రిలిమినరీ 100% గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాం. వన్స్ మీరు ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయితే మీరు మాకు 6 గంటల సమయం ఇస్తే మిమ్మల్ని 100% ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే విధంగా A to Z content మేమే అందిస్తాం. ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వే ఇంట్రెస్ట్ ఉంటే ఫీజు 1250 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.